సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో 4వ తేదీ జరిగే కౌంటింగ్ వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా జిల్లా ప్రజలందరూ సంయమనం పాటించాలని ఇప్పటికే పోలీసు అధికారులు విజ్ఞప్తి చేశారు. దీంతో పాటు రాజకీయ పార్టీల నాయకులు కూడా ఆయా పార్టీల కార్యకర్తల సమన్వయంతో ఉండి జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ ముగిసేలా చూడాలని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, మంత్రి ఆదిమూలపు సురేష్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, దామచర్ల జనార్దన్ రావు, ముత్తుముల అశోక్ రెడ్డి, కుందూరు నాగార్జున రెడ్డి కోరారు.
ఎన్నికల కౌంటింగ్ 4వ తారీఖు జరుగుతున్నటువంటి ప్రక్రియలో గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా సంయమనం పాటించి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేలాగా చేయాలని, అలాగే పోలీసు వారికి, అలాగే ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులకు పూర్తిగా సహకరించి ఈ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలాగా చూడాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాము.
అందరికీ నమస్కారం. నేను మీ కుందూరు నాగార్జున రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. జూన్ 4 రైస్ కాలేజ్ నందు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మరియు ఆ తర్వాత గిద్దలూరు నియోజకవర్గం మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు మరియు అల్లర్లకు పాల్పడకుండా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా, ప్రశాంతంగా జరిగేటట్లు చూడవలసిందిగా, దానితో పాటు ఎన్నికల తర్వాత కూడా అన్ని విధాలుగా, కౌంటింగ్ తర్వాత కూడా అన్ని విధాలుగా ప్రశాంత వాతావరణం అధికారులకు మరియు పోలీస్ అధికారులకు ప్రతి ఒక్కరికి సహకరించవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుతూ.